బ్యాక్ అంటే ఏంది?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే అని అడిగాను.
బ్యాక్ అంటే ఏంది? Well hi guys, welcome to blog అనాలే.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతాను.
మా చెల్లెలు ఏం చెప్తుంది అంటే మీకు, అప్పుడెప్పుడో మా బాబాయ్ పిల్లలు, బాబాయ్ అంటే వీళ్ళ డాడీ అనమాట. మా బాబాయ్ ఎప్పుడెప్పుడో పెళ్ళి అయిన కొత్తలో మా తాత తీసుకెళ్ళిండు. ఇప్పుడైతే మా ఫ్యామిలీతోనైతే వెళ్తున్నాము. ఎట్లు సంధ్య మాత్రం మొత్తం ఇంట్రడక్షన్ మొత్తం సంధ్యనే ఇచ్చింది కదా. ఇప్పుడు సంధ్యనే మొత్తం వీడియోలో సంధ్యనే మాట్లాడుతుంది, నేనేం మాట్లాడాను.
నాకు తెలుసు జాక్, ఇదొకటి ఉన్నది ఇక్కడ, నాకు తెలుసు.
మాట్లాడతావుగా? ఏం మాట్లాడతావు?
ఇంకోసారి ఇంకోసారి
ఆలోచించుకొని చెప్తావా? ఏం చెప్తావు ఆలోచించుకొని? ఏమని చెప్తా? గాయస్ ఇప్పుడైతే వెళ్తున్నాం, బండ్లు అయితే సామాన్ ఎక్కిస్తున్నాం.
సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్. సాఫ్ట్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్.
గోయింగ్ టు శ్రీశైలం ముందు ముందే చెప్తున్నాడు, నేను చెప్పకూడదు అనుకుంటే. మా బాబా డేంజర్ ఉన్నాడుగా.
జనరల్ గా చెప్పాను రా,
నేను సీరియస్ గా తీసుకున్నాను.
అలా మా ఫ్యామిలీని తీసుకొని అయితే శ్రీశైలం స్టార్ట్ అయిపోయిన టూ అవర్స్ తర్వాత మా చెల్లెలు ఏమంటుందో మీరు ఒకసారి వినండి.
హాయ్ ఫ్రెండ్స్, మాకు జర్నీ పడతలేదు ఫ్రెండ్స్.
విన్నారు కదా, జర్నీ అయితే పడతలేదంట. మా చెల్లెలు అయితే బండి మీద వాంతికి చేసుకున్నారు.
తెలివి కన్ను తెరుసుకుందయ్యా శివలింగమయ్యా, మనసు నిన్ను తెలుసుకుందయ్యా.
ఇక నెక్స్ట్ ఏడాపాలని ఆలోచన చేస్తుంటే ఏడాపోతాని చెప్పారు మా వాళ్ళు. అందుకే అందరిని ఎక్కించుకొని అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నా. మా అవ్వ చూడండి ఎక్కనికి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంది. ఎక్కవంటే మళ్ళీ నవ్వుతున్నది. పైగా సీదా అయితే నాగర్ కర్నూలు అయితే దాటేసి స్టార్ట్ అయిపోతున్నాము. లొకేషన్ చూస్తే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, అందుకే వీడియో అయితే తీసిన నేను. ముందరగా కెమెరా పట్టుకొని నేనైతే వీడియో తీస్తున్నా. మా చెల్లెని వెనక ఆట పెట్టి గైస్ మొత్తానికి అయితే నాగర్ కర్నూలు దాటైతే అయితే శ్రీశైలం అయితే వచ్చేసినాము. మా చెల్లెలు అయితే వెనక ఖాళీ కూర్చున్నారు కాబట్టి మా చెల్లెలకి అయితే ఫోన్ అయితే ఇచ్చేసిన. ఇంటికాడ తెచ్చుకున్న తిందాం అనుకుని బండి అయితే సైడ్కి ఆపుకున్నా కానీ కోతులు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసినా కాబట్టి ముందర వచ్చే విలేజ్లో అయితే తిందాం అనుకున్నాము. ఇక మొత్తము మొత్తానికి అయితే లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అట్లే పోతున్నా మేడం వాళ్ళు అయితే బండి ఆపిర్రు. గైస్ మేడం వాళ్ళు అయితే ఆపేసి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. అందరితో అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. కార్లు ఉన్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. మాకైతే ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. ఈ నుంచి అయితే నైన్టీ అయితే నైన్టీ కిలోమీటర్స్ ఉంది శ్రీశైలం అయితే. ఇక లోపల అయితే లొకేషన్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. డబ్బులు అయితే మేడంకి అయితే ఇచ్చేసి మేమైతే స్టార్ట్ అయిపోయినాం గాయస్. పొద్దుగాల నుంచి అయితే మా చెల్లెలు అయితే ఒక్కటే వాంతికులు గాయస్. బండి మొత్తం గలీజ్ అయితే చేసింది. మా చెల్లెలు ఫేస్ చూస్తే అర్థమైపోతుంది, వీడియో తీస్తే నవ్వుతుంది మా చెల్లెలు అయితే. ఇక మొత్తానికైతే మా చెల్లెల నుంచి అయితే ఫోన్ తీసుకొని నేనైతే ముందల నుంచి అయితే వీడియో తీస్తున్నా. ముందల నుంచి బాగుందా లొకేషన్, వెనక నుంచో బాగుందా మీరే కామెంట్ చేసి చెప్పుర్రి మాకు.
గాయస్ మా సినిమా అయితే చాలా అంటే చాలా బెదురుకుంటుంది గాయస్. ఒక్క చేతిలో బండి నడపకు, వీడియో ఎందుకు తీస్తున్నావు నేను తీస్తా ఫోన్ అంటుంది. సినిమా నీకు వీడియో అయితే తీయనికరా నేనే ఇస్తా అని చెప్పిన. నాకేమో ఎప్పుడెప్పుడు వెళ్తా ఎప్పుడెప్పుడు వెళ్తాను ఆతృతగా చాలా ఉంది. మా సినిమా అయితే ఫోన్ ఇది వీడియో తీయకరా వీడియో తీయకరా అని పెట్టింది. నేనైతే వీడియో అయితే ఆపలేదు గాయస్, మీకోసమే కేవలం మీకోసం చూపెడదామని. గాయస్ ఇక్కడ మాత్రం టర్నింగ్స్ అయితే ఫుల్ టర్నింగ్స్ ఉన్నాయి. కోతులు కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. మనం తెచ్చుకున్న సామాన్ కోతులకి మనం వేసినాం అనుకో టెన్ థౌసండ్ అంటే ఫైన్. ఇక మొత్తానికైతే నేనైతే సైడ్కి అయితే బండి ఆపేసి ఇక్కడ ఫోటో షూట్ అయితే తీద్దాం అనుకున్నా. మా వాళ్ళు బండి అయితే ఆపన్నారు. ఇక్కడ లొకేషన్ బాగుందా, నేను బండి అయితే ఆపేసి అయితే ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఇక మేమైతే సిక్స్టీన్ సెవెంటీన్ అయితే ఫొటోస్ అయితే దిగినాము. మా ఛానల్ అయితే బండ్లకి అయితే అసలుకే దిగుతలేరు, భయపడుతుర్రు. ఇక మా అవ్వ మీకేమో చెప్తుందంట, మీరే వినండి.
చెప్పవా మన వీడియో ఆన్ చేసి ఏం చెప్పవు తర్వాత చెప్పు.
ఆ కోతులు వచ్చే ఇప్పుడు అన్నం తింటామని కూర్చునిండ్రి పులిహోర. కోతులు వచ్చే ఇక గుట్టకి వెళ్తున్నాం దర్శనానికి.
ఏంది
ఇక్కడ ఇక మా ఫ్యామిలీ తోటి.
ఇక అలా మా అవ్వతో కొద్దిసేపు అయితే మాట్లాడేసి ఇక సీదా అయితే సాక్షి గణపతి కాడికి అయితే వచ్చేసినాము. ఫస్ట్ అయితే సాక్షి గణపతి కాడ అయితే దర్శనం చేసుకొని సీదా అయితే శ్రీశైలం అయితే వెళ్దాం అనుకున్నాము. ఇక అలా అని చెప్పేసి అయితే మొత్తానికి అయితే సాక్షి గణపతి కాడికి అయితే వచ్చేసినాము. బండి అయితే సైడ్ కాపుకొని దర్శనం అయితే చేసుకుందాం అనుకున్నాము. ఇక్కడ పక్క లేపితే రాళ్ళ పని రాళ్ళు పెట్టిర్రు. ఏందేమో అని ఒక అత్తన్ని అడిగినా నేను, ఎన్ని రోజులకైనా నీ మనసులో ఒక తీరని కోరిక ఉంటుంది, పని చేస్తుంటే పని సక్సెస్ అయితే లేదని ఏదైనా గిల్టీ ఫీలింగ్ ఉందనుకో, ఎప్పుడైనా సాక్షి గణపతి కాడికి వచ్చేసి మనస్ఫూర్తిగా ఒక ఐదు రాళ్ళు తీసుకొని అయితే మనస్ఫూర్తిగా మొక్క అయితే నిలబెట్టు, అవి నిలబడితే నీ కోరిక అయితే తీరుతుంది. శ్రీశైలం వెళ్ళినప్పుడు కంపల్సరీగా అయితే ఒకసారి అయితే ట్రై చేయరు మీరు. ఇక మా బాబాయ్ ప్రతిసారి అయితే నెత్తిస్తాడంట శ్రీశైలం వచ్చి, ఈసారి కూడా శ్రీశైలం వచ్చినప్పుడు నెత్తిస్తాడని మొక్కుకున్నాడంట. ఇక మొత్తానికైతే పాతాళ గంగకి అయితే వెళ్తున్నాం గాయస్ ఇప్పుడైతే. గాయస్ ఇప్పుడైతే మా బాబాయ్ అయితే నెత్తి ఇచ్చేసేయండి. ఇప్పుడైతే పాతాళ గంగ కాడికి అయితే వెళ్తున్నాం గాయస్. మనమైతే చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక చాలా అంటే చాలా స్టెప్స్ ఉన్నాయి గాయస్. చాలా అంటే చాలా స్టెప్స్ ఉన్నాయి దిగనిగా చాలా అంటే చాలా కష్టపడుతున్నాడు మా బాబాయ్ అయితే. మా బాబాయ్ ఏమంటున్నాడో మీరే ఒకసారి వినండి, మీకే అర్థమైపోతుంది.
ఎప్పటికీ సా
ఎప్పటికి ఇస్తా వచ్చినప్పుడల్లా
ఏడికి ఎన్నిసార్లు నువ్వు రావట్టి?
ఇప్పటికి మూడోసారి.
మూడు సార్లు ఇచ్చినా నెత్తి.
లేదు, ఫస్ట్ సారి సెకండ్కి ఇచ్చిన, ఈసారికి ఇచ్చిన.
ఆడుకోతున్నావు ఇప్పుడు
పాతాళ గంగాల పాపాలు మొత్తం మొత్తం వదిలేసి స్నానం చేసి వస్తా.
స్నానం చేసి.
ఇక మొత్తానికి అయితే పాతాళ గంగ కాడ అయితే స్నానం చేసేసి సీదా అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం గైస్. మా సంధ్య అయితే మీకేమో చెప్తుందంట, నాకు కూడా తెలియదు, ఒకసారి వినండి.
ఇప్పుడు ఏడుకోదాం? ఏడికి దర్శనం అను పోదామా దర్శనం చేసుకునికే?
ఇక పాతాళ గంగ నుంచి స్ట్రేట్ అయితే ఇక దర్శనానికి అయితే వెళ్తున్నాం గైస్. ఇక మా ఫ్యామిలీని తోలుకొని అయితే వెళ్తున్నాము. మా బాబాయ్ ఏదో చెప్తున్నాడు, వీడియో అయితే చూడండి.
ఇప్పుడు గుడి కాడికి పోయి
శంకరుని దగ్గర పోయి ఆశీర్వాదం తీసుకోవాలా.
మా బొట్లు అట్లా పెట్టుకున్నావు మొత్తం
దేవుడు పెట్టింది వరం అది.
గాయ బొట్టులు కూడా వరం పెడతాడా?
మరి ఎత్తి ఆయనదే కదా.
సోడా తాగుతావా పోనీ? మొత్తానికి దర్శనానికి అయితే వెళ్తున్నాము. మా చిన్న చెల్లెలు అయితే అక్కడ నడుచుకుంటూ వస్తుంది, అక్కడ నడుచుకుంటూ వస్తుంది. ఇగో hi friends, welcome to black black అన్నది బ్లాక్ అంటది మా చిన్న చెల్లెలు. ఇంట్రడక్షన్ మొత్తం చెప్పి గాయస్, ఇప్పుడు ఇంట్రడక్షన్ మొత్తం చెప్పినాక ఇప్పుడు మొత్తం చూపెడతలే చెప్పు. ఇప్పుడు ఏడుకోతున్నావు?
దర్శనం చేసుకుంటాం.
దర్శనం చేసుకుని పోతున్నామా? పారు పామలా పోదామా? దా
మా అన్నకైతే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మళ్ళీ ఫుల్ వీడియోలు తీస్తారు, ఆయన మీరే తప్పుగా అర్థం చేసుకుంటారు. మీరే వీడియోలు తీస్తే మంచిగా సబ్స్క్రైబ్లు వస్తాయి, మనం ఎంతో ఆనందంగా ఉంటుంది. మనకి దగ్గరికి వచ్చేసిన నేను దగ్గరికి వచ్చేసి.
ముఖాలు చూపి.
గాయస్ మా చెల్లెలన్నమాట, my sister, lovely sister. Guys ఫైనల్గా అయితే దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. చాలా అంటే చాలా బాగా అయింది దర్శనం మాకైతే. ఇక లోపలికి ఫోన్ అలో లేకున్నా కనుక ఫోన్ అయితే తీసుకొని వెళ్ళి వీడియో అయితే తీసిన, ఎట్లుందో కామెంట్ చేసి చెప్పుర్రి. ఇట్లాంటి వీడియో కోసం వెయిట్ చేయరు, ఇంకా ఎన్నో తీస్తూనే ఉంటా. సబ్స్క్రైబ్ చేసుకోరు గైస్ ఛానల్.
ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఉట్టిగా తిరగడానికి అయితే వెళ్తున్నాము. మే ఇగో మా మా డాడీ వాళ్ళు అందరు అక్కడ ఉండరు. మా చెల్లెని వేసుకొని తొట్టిగా వేసుకొని వస్తున్నాం.
ఫర్ షాపింగ్ పర్పస్.
ఇక్కడ షాపింగ్ చేస్తారంట. ఏం షాపింగ్ చేస్తారు మీరు?
మా ఇద్దరిది అయితే ఈటింగ్ పర్పస్, మా ఇద్దరు తినే పర్పస్ అని.
ఏం షాపింగ్ చేస్తారు గిడ? ఏం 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 పర్ ఏం పర్ ఏం పర్ చెప్పు
ఏం పర్ అన్నదానం పర్పస్ మా నలుగురిది.
గాయస్. ఇది రియల్ గాయస్.
ఆకలి అవుతుంది గాయస్, పొద్దున్న నుంచి తినలేం.
షాపింగ్ అయితే షాపింగ్ అయితే వెళ్తలేరు కానీ ఇప్పుడు తినడానికి అయితే వెళ్తుర్రు వీళ్ళు. ఉట్టిగా షాపింగ్ అని చెప్తుర్రు. ఆ వ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తున్నా ఈ రోజుకి, ఎందుకంటే ఫోన్లో అయితే ఛార్జింగ్ లేదు.
మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Nani crazy boy సపోర్ట్ చేయండి.
support చేయండి.